కలెక్టరేట్లో నిర్వహించిన జిల్లా అభివృద్ధిపై కో-ఆర్డినేషన్ మరియు మానిటరింగ్ సమావేశం దిశ సమావేశానికి ఎంపీ రఘునందన్ రావు అధ్యక్షత వహించారు. జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్, అదనపు collector Venkateswarlu, Medak municipal chairman Chandrapal, D R D O Srinivasarao, సంబంధిత విద్య, వైద్యం, వ్యవసాయం, irrigation, R W S, Panchayati Raj, civil supply, housing, జిల్లా గ్రామీణాభివృద్ధి సంబంధిత శాఖల సమగ్ర సమాచారాన్ని ఆయా శాఖల అధికారుల ద్వారా తెలుసుకున్నారు. సందర్భంగా కార్యక్రమాన్ని ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రణాళిక ప్రకారం ప్రజా ప్రయోజనార్థం అమలు చేసే ప్రతి పథకం గురించి ప్రజలకు అవగాహన కల్పించడంతో పాటు అవి అర్హులైన లబ్ధిదారులకు అందేలా అధికారులు చూడాలని అన్నారు. ఎంజీఎన్ఆర్ఈజీఎస్ పథకం ద్వారా జిల్లాలో గ్రామ పంచాయతీ భవనాల నిర్మాణాలు చేయాలన్నారు.
నా రిక్వెస్ట్ ఏంటంటే మనం మిగతా వాళ్ళందరికీ కూడా భిన్నంగా ఉండాలి, పనిలో ఆదర్శంగా ఉండాలనేది నా రిక్వెస్ట్. పోయినసారి సమీక్ష సమావేశం మూడు నెలల కింద పెట్టుకున్నాం. వచ్చేసారి మీటింగ్ పెడితే దాంట్లో ఎవరు చదవరు, రెండు అంకెలు అటు రెండు అంకెలు ఇటు రాసుకొని తీసుకొని వద్దాం, మీటింగ్ ఏదో మమ అనిపిద్దాం అనుకునేటువంటి అధికారులకు మాత్రం నా తరఫున సున్నితమైనటువంటి హెచ్చరిక. I follow each and every page, ప్రతి పేజీ ప్రతి అక్షరం చదివినాకనే నేను మీటింగ్కి వస్తాను. కాబట్టి ఈ ఈ దిశ మీటింగ్ లో మీరు ఏదో అంకెలు రాసిచ్చి మళ్ళీ దిశ మీటింగ్ లో దానికి రెండు అంకెలు వెనకకి రెండు అంకెలు ముందుకు జరిపిస్తే I don't leave anybody. నేనైతే ముందే చెప్తాను, తర్వాత బాధ.
నేను ఉన్నప్పుడు కూడా చూస్తే కూడా మొత్తం అంతా సర్వే చేసి అంతా చేసి పంపించినా కానీ కూడా చాలా మందికి రాలేదు. సో రాలేనప్పుడు ఇంకా వాళ్ళు కంపల్సరీ అంటే ఇది ఇంప్లిమెంట్ చేస్తే మనము ప్రీమియం అమౌంట్ ఆటోమేటిక్గా కట్ అయిపోయేసి వాళ్ళకి లోన్ వస్తుంది. సో ఆ ప్రీమియం అమౌంట్ తీసుకున్నప్పుడు ఎవరికైతే లాస్ వచ్చిందో వాళ్ళకి కంపన్సేషన్ ఇన్సూరెన్స్ అమౌంట్ రాలేదంటే వాళ్ళు కూడా నెక్స్ట్ టైం నుంచి వాళ్ళు ఇంట్రెస్ట్ చూపెడతారు. సో ఇది సక్సెస్ఫుల్ గా ఇంప్లిమెంట్ కావాలంటే ఎవరికెవరికైతే క్రాప్ లాస్ వస్తుందో వాళ్ళకి ఇన్సూరెన్స్ అమౌంట్ వస్తేనే నెక్స్ట్ వాళ్ళకి బై వర్డ్ ఆఫ్ మౌత్ తోనే అది స్ప్రెడ్ అయ్యేసి అందరూ కూడా తీసుకునే ఛాన్స్ ఉంటుంది. మేము ఇది ఒకసారి మీరు కేంద్ర ప్రభుత్వ దృష్టికి కూడా ఇది ఒకసారి తీసుకొని పోతే కొద్దిగా బెటర్ ఉంటుంది. లాస్ట్ టైం నేను అబ్జర్వ్ చేసిన.